హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఇల్లు అయితే మొత్తానికి కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు గదుల్లో సీలింగ్ వర్క్ చేస్తున్నాం. సీలింగ్ వర్క్ చేస్తుంటే ఈ రూమ్లో సీలింగ్ అయిపోయింది. ఈ రూమ్లో సీలింగ్ ఫ్రెండ్స్. ఇది వాళ్ళకి 3 డేస్ అవుతుంది. మొన్న ఛానల్ ఫిట్ చేశారు. ఈరోజు వచ్చేసి నిన్న ఇవాళ నేను ఈ రూమ్ చేశారు, ఇవాళ ఆ రూమ్ చేస్తున్నారు. ఇంకో ఫ్రెండ్స్ ఇక్కడ ఇది చూడండి, ఈ రూమ్ అయిపోయింది. ఛానల్ ఫిట్ చేయడం. నెక్స్ట్ ఈ రూమ్ ఫ్రెండ్స్. ఈ రూమ్ ఎక్కువ పెద్ద డిజైన్లు అయితే పెట్టలేదు నేను, ఇంకా సింపుల్గా ఉన్నాయి డిజైన్లు అయితే పెట్టాం ఫ్రెండ్స్. ఈ రూమ్లో పెడుతున్నారు ఫ్రెండ్స్. జిప్సమే. ఒక ఈ 3 రూములు వచ్చేసి 20,000 అయింది ఫ్రెండ్స్. 20,000 అయింది. మొన్న ఛానల్ ఫిట్ చేశాడు. నేను అయితే ఒకరోజు వచ్చేసి వైరింగ్ గురించి ఇచ్చాను. వైరింగ్ గురించి పోయాను, కానీ ఇప్పుడు ఫిట్ చేస్తున్నారు. ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది హాలు, అది బెడ్రూము, ఇది హాల్. మీకు హోమ్ టూర్ మొత్తం కూడా చూపిస్తా ఫ్రెండ్స్. హోమ్ టూర్ మొత్తం. ఇది కిచెన్, కొంచెం చిన్న రూములే. ఇది మొత్తం కిచెన్. హోమ్ టూర్ మొత్తం వాల్కేర్ పోసి పెయింటింగ్ వేసిన తర్వాత మొత్తం పర్ఫెక్ట్ హోమ్ టూర్ చూపిస్తా. ఇంకా పెండింగ్ వర్క్ ఉంది, పెండింగ్ వర్క్ కొంచెం ఉంది. ఇంకా సీలింగ్ వర్క్ అయితే కంప్లీట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇవాళ అయిపోయింది. ఇవాళ మధ్యాహ్నం కల్లా అయితే అయిపోయింది. ఇది వరకే ఉంది, మధ్యాహ్నం వరకు కంప్లీట్గా అయిపోయింది పర్ఫెక్ట్గా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.